జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో 8వ చూర్ణిక యందు ఈరోజు 6వ రోజు అమనస్కాన్ని గురించి కాస్త వివరంగా తెలుసుకుందాం. ఏంటంటే సర్వసామాన్యముగా మనం చేసేందుకు వీలు కాని కార్యాలు కొన్ని ఉంటాయి. ఎట్టంటే సముద్రాన్ని ఈ గట్టు నుండి ఆ గట్టుకు, ఆ గట్టు నుండి ఈ గట్టుకు ఒక్క రీతిగా ఈదటం కష్టం. అలాంటి సముద్రాలు ఏడింటిని ఒక్క రీతిగానే ఈదినా ఈదవచ్చు. మరియు పర్వతాన్ని ఎత్తటం అసాధ్యం అయినప్పటికీ సప్త పర్వతాలను గచ్చకాయ వలె ఎత్తి ఆడుకోవచ్చు. అట్లే అసాధ్యమైన ఆకాశాన్ని మింగవచ్చు. కానీ అమనస్క యోగం తెలుసుకునటం సాధ్యం కాదు, అది మహా కష్టం. పరబ్రహ్మ విచారణ చేయజాలని వానికి అమనస్క యోగం అత్యంత కష్టసాధ్యం. ఇది పరమాత్మ, ఇది పరమాత్మ కాదు అనునట్టి ఆత్మానాత్మ విచారణ మొనర్చేటువంటి శక్తి సంపన్నులకు ఆ అమనస్క యోగం అతి సులభంగా వస్తుంది. పుష్పములు కోసేందుకు కన్నులు మూసేందుకు కష్టమా? కష్టం లేదు కదా. ఆత్మానాత్మ వివేకం గల మేధావికి ఆ మాత్రము కూడా కష్టము అక్కర్లేకుండానే అమనస్క యోగం అలవడుతుంది. అట్టి వారలకు అది సులభంగా పొందదగినది, తెలిసేందుకు సూక్ష్మమైనది, ఆనందదాయకంగా ఉంటుంది అని తెలుసుకోవాలి. అలాంటి యోగాన్ని పూనటం వల్ల తనకు అద్వితీయ బ్రహ్మ ఆకారత కలుగుతుంది. ఆవు పొదుగుల్లో అమితంగా పాలున్నాయి. ఆ పొదుగుల ఎందే గోమారులు కూడా ఉంటాయి, అంటే పిడుతులు. అయినను ఆ గోమారులకు పాలు లభిస్తాయా? లభించవు. కోతికి కొబ్బరికాయ లభించినప్పటికీ దానిలో ఉన్న జలాన్ని ఆ కోతి ఎలా తాగనేరదో, ఒకవేళ రంభ లభించినప్పటికీ కూడా నపుంసకుడు అనుభవించగలడా? మన చేతిలో అద్దం ఉన్నది. పుట్టు గుడ్డి అయినప్పుడు తన ముఖాన్ని అద్దంలో చూడగలడా? అలానే తారక సాంఖ్యయోగాన్ని ఉపాసించుతున్న వారైనప్పటికీ కూడా నిత్య నిర్మలమైనటువంటి పూర్ణమైన ఆనందాన్ని అనుభవింపలేరు. ఆ బ్రహ్మానందాన్ని అమనస్క యోగానుభవం కలవారు మాత్రమే అనుభవిస్తారు. తారక సాంఖ్య అమనస్కాల్లో అమనస్కం చాలా ఉత్తమమైనది. తారక సాంఖ్యాలు అంత ఉత్తమమైనటువంటివి కావు. ఇది అనాది సిద్ధమైనది, అత్యంత మనోహరమైనది, బ్రహ్మజ్ఞాన రూపమైనది. ఇది కేవలం నిర్వికల్ప సమాధి కాబట్టి దీనికి రాజయోగము అని పేరు. వేదములను వేదాంగములను చదివి వేదార్థ విచారణ చేసినా చేయవచ్చు.
సర్వోత్తమైన శిష్టాచారములను అవలంబించి జపతపాలు సలిపినా సలపవచ్చు. సర్వోత్తములను ప్రసిద్ధములకు పుణ్యతీర్థములు పుణ్యక్షేత్రములు సేవించినా సేవించవచ్చు. కానీ అమనస్క యోగాభ్యాసము వలన కలుగునట్టి ఆ బ్రహ్మానందం ఎంతమాత్రం అది కుదరదు. అన్ని విధములు తారతమ్యముగా తోచినటువంటి పుత్రమిత్ర కళత్రాది రూపమైన సంసారం నశింపచేయునది మనస్సే కానీ అన్యం కాదు. అంటే మనస్సు నుండే ఈ సంసారమంతా తోస్తూ ఉన్నది. మనస్సు నశింపగానే నశిస్తూ ఉన్నది. ఆ కారణం చేత సర్వ సంసారము కూడా మనస్సే అని తెలుసుకోవాలి. పరిశీలించినట్లయితే గాఢా సుషుప్తిలో మనస్సు లేనే లేదు, నశిస్తుంది. అప్పుడు ఈ ప్రపంచం కనిపించటమే లేదు. ప్రపంచము తోచేందుకు కారణమైన మనస్సు నశించినప్పుడు తత్కార్యమైనటువంటి ప్రపంచం కూడా నశిస్తుంది. ఆ మనస్సు మేలుకున్న వెంటనే ప్రపంచమంతా పుట్టి మనకు తోస్తూ ఉన్నది. కాబట్టి మనస్సు బంధమోక్ష రూపములైన కార్యకారణములను తానే అయ్యి మహాకారణాతీత అవస్థలో ప్రజ్ఞాన రూపముగా జాగ్రత్త స్వప్నముల యందు సంకల్ప వికల్పములుగా ఈ మనసే ఉంటుంది. భ్రూమధ్యంలో చూపు నిలిపి అంతర్దృష్టితో చూసినట్లయితే నానావిధ లక్షణములతో కూడిన కళలు కనిపిస్తాయి. ఆ ప్రకారముగా ఆ కళలు నిశ్చల భావంతో చూసినట్లయితే మహా తేజస్సుతో కూడినటువంటి స్వయం జ్యోతి పొడగట్టుతుంది. ఇది అనుభవం ఉన్నవారికి తెలుస్తుంది. ఆ విధంగా పొడగట్టిన ఆ స్వయం జ్యోతిని 2 జాముల కాలం నిశ్చల చిత్తంతో ధ్యానం చేస్తే తాను ఆ స్వయం జ్యోతి స్వరూపుడై మిరుమిట్లు గొలుపుతూ వెలుగుతాడు. అట్లు తాను ఆ స్వయం జ్యోతి వెలగటమే ఉన్మని అని, తుర్యావస్థ అని దానికి పేరు. ఈ తుర్యావస్థలో ఇంద్రియాలు కానీ, ప్రాణాది వాయువులు కానీ, మనస్సు కానీ ఉంటుంది ఉన్నట్లుగా, కానీ అవి అన్నీ కూడా నశిస్తాయి. ఈ విధంగా సర్వేంద్రియములతోడా ప్రాణములతోడా కూడా మనస్సు నశించిపోతుంది ఆ ఉన్మనీలో. కాబట్టి ఈ తుర్యావస్థకు అమనస్కము అని పేరు. ఈ అమనస్క యోగమే అన్ని ఉపనిషత్తుల్లో కూడా ప్రతిపాదించబడి ఉన్నది. ఇక ఆరవది రాజయోగం. శ్రీరాజయోగ సామ్రాజ్యం నిర్వికల్ప విరాజితం తస్యానుభవ సిద్ధ్యర్థం గురుసేవాం కరోతి యః. సమగ్రమైన ఐశ్వర్యము, ధర్మము, కీర్తి, సంపద, జ్ఞానము, వైరాగ్యము అనే ఈ 6 శ్రీలతో కూడినటువంటిది, యోగములకెల్లా అధికమైనది, రాజయోగమునకు చక్రవర్తి అనందగు యోగ సామ్రాజ్యము. అది సంకల్పరహితమై ప్రకాశించేటువంటిది. అట్టి రాజయోగ సామ్రాట్ అనబడు సకల యోగ శ్రేష్టమైన ఈ పరమోత్కృష్టమైన యోగము ఎవరైతే భక్తి శ్రద్ధలతో కూడా గురుసేవ చేస్తారో అట్టి వారికి మాత్రమే ఇది అనుభవ సిద్ధమైనది. ఇది గురుసేవ చేయని వారికి బోధ కానేరదు.
భూమండలమునందు రాజసమూహములచే ఎవ్వని పాదారవిందము ఎప్పుడూ సేవించబడుచున్నదో ఆ తర్వాత ఏమి, ఆ మీద ఏమి, పిదప ఏమున్నది అనగా గురుసేవ చేసిన వారికి ఆ తర్వాత ఏమీ కొరత లేదు. యోగ సామ్రాజ్యాన్ని కోరినటువంటి పురుషుడు సకలమైన చింతలను విడిచిపెట్టి సావధానమైన మనస్సు కలవాడై పరమాత్మను, అంటే ఇక్కడ తెలుసుకోవాలి మనం, నేత్రమునందు తేజరిల్లేటువంటి పురుషుని ధ్యానం చేయాలి. ఆ పద్మగర్భం ఎరుపు, తెలుపు, నలుపు, నీలము, పచ్చ లేక పసుపు మొదలగు వర్ణముల నడుమ ప్రకాశించున్నట్టు జ్యోతి ఎవరిచే చూడబడుతున్నదో వాడే ముక్తుడు. ఆ జ్యోతియే పరబ్రహ్మము, అది ఏ ఏకమైనది అనగా జ్యోతి ఒక్కటియే కేవల పరబ్రహ్మము. ఎవరైతే కనులను సగము తెరచిన దృష్టి కలవాడై, సంకల్పరహితమైన మనస్సు కలవాడై, నిరాలంబ పరతత్వమును అవ్యయమగు పరబ్రహ్మమును ధ్యానించుట ఎందే తత్పరుండై ఉండేటువంటి వాడు రాజయోగ పదాన్ని పొందినవాడవుతున్నాడు. ఇది యోగములకెల్లా రాజాదిరాజుగా ఉండుట చేత, పార్వతీదేవిచే గ్రహింపబడినదొకట చేత రాజరాజేశ్వరి యోగము అని పిలువబడుతుంది. రాజయోగములకెల్లా చక్రవర్తిగా ఉండటం బట్టి రాజయోగ సామ్రాజ్యమనియు అక్షియోగమనియు చాక్షుష్మతి విద్య అని చెప్పబడుతూ ఉన్నది. ఇక సమాధ్యధ్యక్షము అన్నారు పరశురామ నరసింహదాస్ గారు. ఇది ఏడవది. ఎలా అంటే గచ్చం స్థిషన్ పవిశంశయానో వాన్యధాపి వా యథేచ్ఛయా వసేద్విద్వానాత్మాధామసా ముని. కొందరు స్వాత్మజ్ఞాన సంపన్నులు లోక వ్యవహార శూన్యులై నిర్వికల్ప సమాధిలోనే ఉంటారు. సకల ప్రపంచాన్ని మరచి ఉంటారు. భోజనాదులు కూడా విసర్జించి ఉందురని తలచి చెప్పుచున్నారు. ఆ స్థితిలో లేని వారిని జ్ఞానులు కారని నమ్ముతున్నారు. ఈ విధంగా వారిని ఎరుగుట యథార్థము కాదు. అఖండ పరిపూర్ణ భావమును పొందిన వారు కారు. ఆత్మ యొక్క అనంతత్వమును పరిపూర్ణత్వమును తెలిసిన వారు కారు. కొంత మట్టుకు హఠయోగుల యొక్క లయయోగుల యొక్క విషయమును తెలిసిన వారటులా వచిస్తారు. ఇంద్రియముల కదలనీయక శవము వలె యోగ సమాధిలో ఉండుట యోగ శాస్త్రము యొక్క పరాకాష్ఠ అయ్యున్నది. కేవల యోగము పరిపూర్ణ స్థితిని కలిగింప చాలదు. అయినను స్వాత్మజ్ఞానమున ఎంతగానో సహాయపడుతుంది. విచారించిన స్వాత్మ విచారణ ప్రాబల్యముచే సర్వవ్యాపకముకు శుద్ధ చైతన్య పరబ్రహ్మమే ఉన్నది. అది తానుగా ఉన్నాడు అని అనుభవము కలుగుటయే యథార్థ జ్ఞానం. పరబ్రహ్మ సాక్షాత్కారము, స్వస్వరూప స్థితి, నిర్వికల్ప జ్ఞాన సమాధి ఇదే. కావున ఆత్మ నిష్క్రియము, అచలము, మాయారహితము, దృశ్యాతీతము, నిరంజనము, నిర్వికారము అయి ఉన్నది.
మరియు అది అఖండం, పరిపూర్ణం, సర్వవ్యాప్తి. ఈ స్థితిలో ఉండువారు కేవలము ఇంద్రియములు నిరోధించి యోగము శీలించనవసరము లేదు. సర్వదా పరిపూర్ణులు వారు. ప్రకృతి రహితులు, బాహ్యాభ్యంతరములందు ప్రజ్ఞానులై స్వాత్మ స్వరూపులై ఉంటారు. వీరలు సకల కార్యములను భోజనాది క్రియల వలనే సంకల్పరహితులై, కర్తృత్వ భోక్తృత్వ రహితులై, లాభలాభాది సుఖదుఖాది ద్వంద్వ వర్జితులై చేస్తూ ఉంటారు. వీరు పరతత్వాన్ని ఎరిగిన వారు కనుక వారి చేతలన్నీ పరబ్రహ్మమయములై పరమార్థములై ఉంటాయి, వేరుగా ఉండవు. బ్రహ్మజ్ఞాని లోకసహజ కార్యములందు ప్రవర్తించుచుండినను స్వాత్మ స్వరూప స్థితిని మరువకనే ఉంటారు. సుఖదుఖాది ద్వంద్వములచే ఉపహతుడుగాక సర్వదా ఆనంద స్వరూపుడై ఉంటారు. సకల లోకోద్ధరణ కార్యములను చేసినను చేయనివాడే అవుతూ ఉంటారు. శరీరోపాధి ఉన్నంత వరకు సర్వేశ్వరుని సంకల్పం ఇలాగున ఉన్నదని తలంచి తదనుసారముగా లోకోద్ధరణ కార్యములు చేయుచు కర్తృత్వ భోక్తృత్వాదులు లేనందుచే సర్వసములై ఉంటారు. వారు చేసేటువంటి కార్యములు సంకల్పములను పుణ్యపాపముల నంటగనే పరబ్రహ్మ ప్రాప్తి సాధనములై నిరపేక్షములై ఫలవర్జితములై ఉంటాయి. అట్టి ఆరూఢుడైన మహాప్రజ్ఞావంతుడైన నిష్కర్మ యోగీశ్వరుడైన విజ్ఞాని పోవుతూ నిలుచుతూ కూర్చుండుతూ నిద్రించుతూ భుజిస్తూ మాట్లాడుతూ ఇలాంటి కార్యములు చేయువాడైనప్పటికీ సమస్త ప్రపంచ కార్యములు జనక చక్రవర్తి వలె పారజూచువాడైనను పరబ్రహ్మ స్వరూప స్థితి యొక్క మౌనమును వదలని వాడై నిరంతర ఆత్మారాముడై అసంగుడై అప్రతిహతుడై సర్వం బ్రహ్మమయం అని దృఢముగా నమ్ముతూ సర్వదా నిరసయానందమృతాన్ని పానము చేస్తూ స్వేచ్ఛగా వర్తిస్తూ ఉంటారు. స్వాత్మ తత్వజ్ఞుడుకు ఆరూఢునికి పూర్వము వలె సాధనల సాధింపనవసరము లేదు. సాధనలు తనకు ఆవశ్యకములు కాకపోయినను లోక ప్రబోధ కొరకై ఆ సాధనలను విడనాడడు. తాను పూర్తిగా భోజనము చేసి తృప్తుడైనను ఇతరుల క్షున్నివృత్తికై భోజనము అందజేస్తారు. మహానుభావులు ఆచరించే విధమున జనులను ఆచరిస్తారు కనుక లోకోద్ధరణ తత్పరులకు వారు సకల సాధనలు అనుష్ఠించి చూపిస్తూ ఉండాలి. స్వస్వరూపాత్మ విచారణ యందు తన్ను తాను తెలిసి నిరంతరం ఆత్మానుసంధానుడై నిర్వికల్ప సమాధిలో పరిపూర్ణాత్మ తత్వములో తాను పరబ్రహ్మమేను వేరు కాదను జీవ బ్రహ్మైక్య స్థితిలో ఉండుటయే ముఖ్యమై సహజమై ఉన్నది. అది ఎలా ఉంటారు అనేది రేపు తెలుసుకుందాం. జై సద్గురు.